దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యొక్క వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో మనల్ని చాలామంది ప్రేమిస్తూ ఉంటారు. మనకున్న డబ్బును చూసి, మనకున్న అందాన్ని చూసి, లేదా మనకున్న పేరు ప్రఖ్యాతలను చూసి ప్రేమిస్తూ ఉంటారు. కానీ అవి మన దగ్గర ఉన్నంత వరకు మాత్రమే ఆ ప్రేమను నటిస్తారు. కానీ మనల్ని నిజంగా ఎవరు ప్రేమిస్తున్నారు, మన నుంచి ఏమీ ఆశించకుండా అనేది మనం ఒకసారి గమనించుకోవాలి. అది ఒక్క మనల్ని సృష్టించిన సృష్టికర్త మాత్రమే మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించగలడు. అటువంటి ప్రేమిస్తున్నటువంటి ప్రభువుని మనం తెలుసుకుంటున్నామా? ఆయన్ని గుర్తిస్తున్నామా? ఈ లోకంలో చాలామంది మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. మోసపోయిన తర్వాత నేను మోసపోయానే అని బాధపడుతూ ఉంటారు. కానీ ఒక్క విషయం మీరు గమనించాలి, మిమ్మల్ని మోసం చేయకుండా మీ నుంచి ఎటువంటి ధనమే కానీ, ఎటువంటి వెండినే కానీ దేన్ని ఆశించకుండా మిమ్మల్ని అనుక్షణం కాపాడే దేవుడు ఉన్నాడని మనం గుర్తించాలి. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీకోసం నా కోసం మన పాపములు తొలగించడం కోసం తన పరిశుద్ధ రక్తాన్ని సిలువలో చిందించాడని మనం గుర్తెరగాలి. ఆయన మనం ఘనతను పొందుకోవాలని ఆయన అవమానాన్ని భరించాడు. పిడిగుద్దులు గుద్దించుకున్నాడు, కొరడా దెబ్బలు కుట్టించుకున్నాడు. ఇవన్నీ దేనికోసం? నీకు నువ్వు నేను చేసిన పాపముల నిమిత్తం ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనకి పాప క్షమాపణని అనుగ్రహించడం కోసం ఇదంతా జరిగింది. సిలువలో ఆయన మన కోసం చేసిన అంత గొప్ప త్యాగాన్ని మర్చిపోయి దాన్ని గుర్తించకుండా ఈరోజు నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నట్లయితే దేవుడు నీకు హెచ్చరికను జారీ చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమలోనికి, ఆయన మార్గంలోకి నీవు వచ్చినట్లయితే దేవుడు నిన్ను అనుక్షణం కాపాడుతాడు. తన బిడ్డగా నిన్ను స్వీకరిస్తాడు. పాపానికి వచ్చు జీతం మరణం అని నువ్వు గుర్తెరగాలి. మనకి ప్రభువు ద్వారానే నిత్యజీవం అనేది ఉంది. నీకు నిత్యజీవం కావాలో, లేదంటే పాపం చేయడం వల్ల వచ్చే జీతం కావాలో మీరే సరైన నిర్ణయం తీసుకోండి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనుక్షణం తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పూర్వం ప్రవక్తల ద్వారా సమాచారాన్ని అందించి హెచ్చరికలు జారీ చేసేవాడు. కానీ ఇప్పుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ బైబిల్ గ్రంథాన్ని మనం ప్రతిరోజు ధ్యానించినట్లయితే మనకి ఇందులో ఉన్నటువంటి గొప్ప విషయాలు మనకు అర్థమవుతాయి. ప్రభువారు ఈ రోజున మన కోసం చేసిన త్యాగాన్ని ఎన్నడూ కూడా మర్చిపోకుండా, పాపం జోలికి వెళ్లకుండా, నీ యొక్క పాపములన్నీ కూడా దేవుని యొక్క రక్తంలో కొట్టివేయబడినాయి అని తెలుసుకుని ఇంకెన్నడూ వాటి వైపు చూడకుండా, వాటిని అనుసరించకుండా నీవు పరిశుద్ధంగా జీవించగలిగినట్లయితే ప్రభువు నీతో ఉంటాడు. ఆయన నీ హృదయంలోనికి వస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. తన బిడ్డగా నిన్ను అంగీకరించి నిన్ను గొప్ప జనంగా చేసి నీ నామాన్ని గొప్ప చేస్తాడు. ప్రభువారు మన కోసం చేసినటువంటి ఈ గొప్ప త్యాగాన్ని మనం మర్చిపోకూడదు. కేవలం ఈ ఒక్క రోజునే గుర్తుంచుకొని తర్వాత మళ్ళీ మనం విడిచిపెట్టి యథావిధిగా మనం జీవితాన్ని మనం కొనసాగిద్దాంలే అని అనుకోవద్దు. ఒక్కసారి ఆలోచించండి, నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఒక్క ప్రభువు మాత్రమే ఉన్నారు. ఆయన మరణాన్ని జయించలేసిన మృత్యుంజయుడు. అటువంటి ప్రభువుకి మనం బిడ్డలుగా ఉన్నందుకు ధన్యులం. ఆయన మాదిరినే మనందరం కూడా అనుసరిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ యొక్క గొప్ప దినాన్ని మా కోసం మీరు ప్రాణం అర్పించారు నాయన. కేవలం మా పాపములు కొట్టివేయబడ్డానికి ప్రభా, ఈ పాపం వల్ల వచ్చే జీతం నరకం ప్రభా. ఆ నరకం నుండి తప్పించడానికి మీరు మా కోసం గొప్ప త్యాగం చేశారు నాయన. ఇటువంటి త్యాగాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుని ప్రభా, ఎన్నడూ కూడా పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించి మీ యొక్క ఆజ్ఞలు పాటించి వాటి ప్రకారం నడుచుకొని మీ యొక్క పరలోక రాజ్యాన్ని నిత్యము ఆనందము సంతోషం ఉండే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించండి ప్రభా. పండుగ క్రైస్తవుల వలె కాకుండా ఎల్లప్పుడూ కూడా నిత్యము మిమ్మల్ని ఆరాధించి నిత్యము మీకు కృతజ్ఞులండే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, అగ్ని ఆరదు, పురుగు చావదు, అటువంటి ప్రదేశంలో మా ఆత్మ వెళ్ళడానికి వీల్లేదు నాయన.
మీరు వీల్లేదని ప్రభువా మానవదారిగా జన్మించి 33.5 సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించి మా అందరికీ ఒక మాదిరిని కనపరిచారు. ఆ మాదిరి ప్రకారం మేమందరం జీవించి మీరు మాకు అనుగ్రహించేటటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.